అలాగా సమాసాలకు సంబంధించినటువంటి నిర్వచనాల మీద మనకి చాలా ప్రశ్నలు వచ్చినాయి. అలాగనే సంఖ్యావాచకం పూర్వపదంగా కలిగినటువంటి సమాసం ఏంటంటాడు, ద్విగు సమాసం. అసలు సమాసం నిర్వచనం ఏంటంటాడు, విగ్రహవాక్యం అంటే ఏమిటంటాడు. కాబట్టి సమాసాలకు సంబంధించినటువంటి ఒక సంక్షిప్త వివరణకు సంబంధించినటువంటి వీడియో ఇది. సమాసాలలో అత్యంత కఠినమైనటువంటిది, అంటే అభ్యర్థులంతా కూడా సందిగ్ధానికి లోనయ్యేటువంటి సమాసాల్లో ఒకటి ద్విగు సమాసం ఒకటి, అలాగనే బహువ్రీహి సమాసం ఒకటి. ఈ రెండు చాలా దగ్గర సంబంధం ఉంటాయి. సంఖ్యావాచకం పూర్వపదంగా కలిగినటువంటి సమాసం ద్విగు సమాసం మనందరికీ తెలిసినటువంటిది. అంటే సమాసంలో రెండు పదాలు, ఒకటి పూర్వపదము, రెండు ఉత్తర పదము. సంధిలోనైతే పూర్వపదము పరపదము, సమాసంలో అయితే పూర్వపదము ఉత్తర పదం. పూర్వపదంలో సంఖ్య ఉంటుంది. సంఖ్యావాచకం ప్రధానంగా కలిగినటువంటి పూర్వపదం ప్రధానంగా కలిగినటువంటి సమాసం ఏంటంటే ద్విగు సమాసం. రెండు జడలు, రెండైన జడలు, నలుదిక్కులు, నాలుగును సంఖ్య గల దిక్కులు, సప్త సముద్రాలు, సప్తాను సంఖ్య గల సముద్రాలు. సంఖ్య అనేటువంటిది పూర్వపదంగా ఉంటుంది. అయితే ద్విగు సమాసానికి బహువ్రీహి సమాసానికి చూడండి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. ఎట్లాగంటే అది ద్విగు సమాసంలో సంఖ్య వస్తుంది, బహువ్రీహి సమాసంలో కూడా కొన్ని పదాలకి సంఖ్యావాచకం వస్తుంది. సంఖ్యావాచకం వచ్చింది కాబట్టి అది ద్విగు సమాసం అని అనుకోవటానికి లేదు. త్రినేత్రుడు, త్రినేత్రుడు మూడు సంఖ్యావాచకం వచ్చింది, కానీ ద్విగు కాదు. ఎందుకని? అన్య పదార్థ ప్రధానం. త్రి మూడు, మూడు అను సంఖ్య గల అని అనకూడదు ఇక్కడ. త్రినేత్రములు కలవాడు శివుడు, చతుర్ముఖుడు నాలుగు ముఖములు కలవాడు బ్రహ్మ, దశకంఠుడు పది కంఠములు కలవాడు రావణుడు. కలది కలవాడు అనేటువంటి పదాలు మనకి బహువ్రీహిలో వస్తాయి. ఇది చాలా జాగ్రత్తగా గమనించాల్సినటువంటి విషయం.